ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చట్టం చేయాలన్న ఆలోచన కూటమి ప్రభుత్వానికి ఉందా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్. శుక్రవారం ఆయన తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యే మొండితోక అరుణ్ కుమార్తో కలిసి మీడియాతో మాట్లాడారు. దళిత సమాజాన్ని అయోమయంలో పెట్టి రాజకీయంగా ప్రయోజనాలు పొందేందుకు నాటకాలు ఆడుతున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయని, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై అనేక సందేహాలు కలుగుతున్నాయన్న ఆదిమూలపు సురేష్ ఈ అంశంపై చంద్రబాబు మరోసారి మోసపూరిత రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. అసలు ఒక చట్టం చేయాలంటే దానికి అనుసరించాల్సిన విధి విధానాలు చంద్రబాబుకు తెలియదా? ఒక బిల్లును పకడ్బందీగా తయారు చేయాలి, దానిని సంబంధిత మంత్రి చేత సభలో ప్రవేశపెట్టాలి, దానిపైన సమగ్ర చర్చ జరగాలి, దానిలో మార్పులు చేర్పులు ఉంటే వాటిని ఆమోదించి తర్వాత దానిని గవర్నర్కు పంపుతారు. దానిని గవర్నర్ ఆమోదిస్తారా లేక కేంద్రానికి పంపుతారా అనేది ఉంటుంది. ఇది ఒక చట్టం విషయంలో ఏ ప్రభుత్వం అయినా పాటించాల్సిన విధానం. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఈ విధానాన్ని ఎక్కడా అనుసరించినట్లు కనిపించడం లేదు అంటూ ఆదిమూలపు సురేష్ ధ్వజమెత్తారు. గవర్నర్ ద్వారా తీసుకువచ్చే ఆర్డినెన్స్ కేవలం కొన్ని నెలలు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. శాసనసభ సమావేశాలు లేని సమయంలో చట్టం చేయటం కుదరదు. కాబట్టి ఆర్డినెన్స్ను తీసుకువస్తారు. బడ్జెట్ సమావేశాలు నెల రోజుల పాటు జరుగుతున్నా ఎందుకు ఈ సమావేశాలను వినియోగించుకోలేకపోయారు అంటే దీని అర్థం ఇంకా రాజకీయం చేయాలన్న చంద్రబాబు ఉద్దేశం. ఆర్డినెన్స్ అనేది ఒక తాత్కాలిక వెసులుబాటు. అసెంబ్లీలో ఇంత పెద్ద అంశాన్ని ఆఖరి రోజు లఘు చర్చకు పెట్టడం పైన అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కడో చిత్తశుద్ధి లోపించినట్లు, స్పష్టత లేకుండా వ్యవహరించినట్టు తెలుస్తుంది. దీనివల్ల ఏ రకంగా దళితులకు న్యాయం జరుగుతుందనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రభుత్వం వేసిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చిన నివేదికను మార్చి 10న కేబినెట్లో పెట్టారు. ఈ రిపోర్టును ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు? అలా పెట్టి ఉంటే అందరూ దీనిపై చర్చించారు. ఏదైనా సందేహాలు ఉంటే దానిపై అందరూ కలిసి ఒక స్పష్టత ఇచ్చేలా చూసేవారు. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు కొన్ని విషయాలు మాట్లాడారు. ఆయన చెబుతున్నది ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. రోస్టర్ విధానం మీద చంద్రబాబు చేసిన ప్రకటనను పూర్తి అయోమయానికి దారి తీసేలా ఉన్నాయి. ఉద్యోగ సంఘాలు కూడా ఇలాంటి రోస్టర్ విధానాన్ని ఎప్పుడు చూడలేదని చెబుతున్నారు. రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకుంటామని చెబుతున్నారు. అలాగే 2026 జనాభా లెక్కల జరిగిన తర్వాత మళ్లీ మార్పులు ఉంటాయని చెబుతున్నారు. అంటే సమస్యను మళ్లీ మొదటికి తీసుకువస్తున్నారనే అనుమానాలు కలిగిస్తున్నారు. చంద్రబాబు చిత్తశుద్ధితో కాకుండా మోసపూరితంగా వ్యవహరించడం, సమస్యను పరిష్కారం చేయకుండా దానిపైన మంటలు రేపడం, దానిపైన తన్నుకుంటూ ఉంటే రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం కనిపిస్తుంది. తెలంగాణలో ఏం జరిగిందో ఒకసారి చూడండి. అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టం చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నారు. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనిని పకడ్బందీగా చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇలా ఎందుకు చేయలేదు?
ఎస్సీ వర్గీకరణ సమస్యకు ప్రభుత్వం సరైన పరిష్కారం చూపుతుందా? లేదా? లేక సమస్యను ఇలాగే ఉంచి వివాదాన్ని రాజకీయంగా రగిల్చి ఎప్పటికీ ఆరని మంటలా చేసి దానిలో చలి కాచుకోవాలని అనుకుంటుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వర్గీకరణ సమస్యను డోలాయమానంలో పెట్టి అణగారిన వర్గాలకు రావాల్సిన ఫలాలను రాకుండా అడ్డుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇది కేవలం రాష్ట్ర ప్రజలు అనుమానిస్తున్నట్లుగా రాజకీయంగా దీనిని వాడుకుంటున్నట్టుగానే ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనిపై ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కూటమి పాలనలో మా చదువులు ముందుకు సాగనివ్వకుండా, మా ఆరోగ్యాలకు భద్రత లేకుండా, ఏదైనా భూమిని సాగు చేసుకుంటే కౌలు రైతుగా ఉన్న మా రైతులకు ఎలాంటి సహాయం లేకుండా ఇలా అన్ని రకాలుగా మాకు తీరని ద్రోహం చేస్తున్నారు. ఒక పక్క వర్గీకరణ సమస్యను అలాగే ఉంచి మరోవైపు దళితుల అభ్యున్నతికి ఉపయోగపడే అన్ని పథకాలను అందకుండా చేస్తున్నారు. ఫీజు రింబర్స్మెంటు, వసతి దీవెన, అమ్మఒడి, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నాడు నేడు ఇలా అన్నిటినీ నిర్వీర్యం చేస్తున్నారు. ఉద్యోగాల కల్పన లేదు, చేయూత లేదు, రైతు భరోసా లేదు. ఇలా గతంలో వైఎస్ జగన్ గారు మా వర్గాలకు భరోసా కల్పించేందుకు అమలు చేసిన వెన్నుముక లాంటి పథకాలు, కార్యక్రమాలు లేనే లేవు. వర్గీకరణను అయోమయంలో నెట్టారు. 2026 జనాభా లెక్కల ప్రకారం జిల్లాను ఒక యూనిట్గా అంటున్నారు. ఇప్పుడు రాష్ట్రం ఒక యూనిట్ అంటున్నారు. రాష్ట్రం ఒక యూనిట్ అంటే నష్టపోతాం. కోస్తా ప్రాంతంలో మాల సామాజిక వర్గం, రాయలసీమ ప్రాంతంలో మాదిగ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. స్టేట్ ఒక యూనిట్ తీసుకుంటే నష్టం జరుగుతుంది, న్యాయం జరగదు. జిల్లాను ఒక యూనిట్ చూడాలంటే 2026 జనాభా లెక్కలో తీసుకోవాలని చెబుతున్నారు. ఈ అయోమయం ఎందుకు? ముందుగానే కూటమి ప్రభుత్వం వైఖరిపై అనుమానాలు ఉన్నాయి. మనసా వాచ కర్మణ అందరికీ న్యాయం జరగాలి. దళితుల్లో ఉపకులాలను విడగొట్టకుండా దళితుల్లో ఐక్యతను పెంచడానికి, వారిని బలోపేతం చేయడానికి వైఎస్ జగన్ గారి ప్రభుత్వం కృషి చేసిందో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను ముందుకు తీసుకురావాలని మేము స్పష్టంగా ఆనాడే చెప్పాం. దానికి ఈ రోజుకు కట్టుబడి ఉన్నాం. కానీ దీనికి విరుద్ధంగా కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో వ్యవహరించింది. ఈ అంశంపై ఎల్లో మీడియా సమస్యలను పక్కదోవ పట్టించేలా తప్పుడు రాతలు రాస్తుంది. ఈ అంశాన్ని అవకాశవాద స్వార్థపూరిత రాజకీయాలకు వాడకుండా దీనిని పరిష్కారం లేని సమస్యగా మారుస్తే ప్రజలు తగిన విధంగా గుణపాఠం నేర్పుతారు అని ఆదిమూలపు సురేష్ హెచ్చరించారు.